గట్టుపైన చిన్నారి చిలక ఉంది. గోదారి గట్టుపైన చిన్నారి చిలక ఉంది. చిలకమ్మ మనసులోన చిగురంత మెలిక ఉంది. ఇది ఓ హరే రామ చిలక, ఎరుక మహామహులకెరుక. నువ్వో మరీ లేత కనక, నీ కాతిక మక తెలియదికా. గోదారి గట్టుపైన చిన్నారి చిలక ఉందా? చిలకమ్మ మనసులోన చిగురంత మెలిక ఉందా? కటింగ్ జీన్స్లో మీ ముందుకొస్తే అల్లర్లు ఏంటండి? పొద్దుచ్చెట్టుగా అందాన్ని చూస్తే ఆవేశం వస్తుంది. మోటార్ బైక్స్లో రైడింగ్కెళితే మీ ఈలలేంటండి? ఫ్లటైటుగా కటింగులిస్తే ఉత్సాహం వస్తుంది. అంచేతనే మగాళ్ళను అన్నయ్యలనమంది. ఆ ప్లేసులో కా ఉంచుతూ కన్నయ్యలనుకోండి. అయితే హరే రామ చిలక కాదది హరే బామ చిలక. మీకది వడ్డించింది సురక, నాకిక దొరికెను నీ పిలక. గోదారి గట్టుపైన చిన్నారి చిలక ఉందా? చిలకమ్మ మనసులోన చిగురంత మెలిక ఉందా? ఫ్రూటీ డ్రింక్స్లో ట్రాయేసుకుంటే కామెంట్లు ఏంటండి? శృతి పెదవులే కష్టాలు పడితే మా గుండె చెరువవుద్ది. ఎన్నో బుక్స్తో కాలేజీకెళితే మీ లుక్స్ ఏంటండి? చిన్ని చేతులే లగేజీ మోస్తే మా కన్ను ఎరుపవుద్ది. ట్రాఫిక్కులో కావాలనే పాకిన్లు ఏంటండి? కాపాడుతూ ఉంటామనే హామీలు అనుకోండి. అయితే హరే రామ చిలక కాదది హరే బామ చిలక. నాకది భలే తెలుసు గనుక మెలికకు తొలగించావురక. గోదారి గట్టుపైన చిన్నారి చిలక ఉందా? చిలకమ్మ మనసులోన చిగురంత మెలిక ఉందా? అయితే హరే రామ చిలక కాదది హరే బామ చిలక. నీకది వడ్డించింది చురక, నాకిక దొరికెను నీ పిలక. గోదారి గట్టుపైన చిన్నారి చిలక ఉంది. చిలకమ్మ మనసులోన చిగురంత మెలిక ఉంది.